sai bharati కథా మంజుషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. భార్య వండిన వంటకి చిర్రెత్తుకొచ్చింది గురునాథానికి. కానీ పాపం ఏమీ అనలేడు. సరిగ్గా అప్పుడే అదృష్టం బాగుండి ముష్టి భిక్షపతి వచ్చాడు మాతా కబడం అంటూ. అంతే, ఛీ నోర్మి అన్నా, ఎప్పుడు ఒకే రకమైన కూరలు రుచి పచి ఉండవని ఇంకోసారి మా ఆవిడ వంటల్ని తప్పుపడితే ఒళ్ళు చీరేస్తా, వేధవాయిని వేధవాయి అని పెళ్ళం మీద ఉన్న కసి కోపం అంతా వాడి మీద చూపించేసరికి అర్థం కాని అరవం సినిమా చూసినట్టు చూసి బుర్ర గోక్కుంటూ నేనెప్పుడన్నాను నేనెప్పుడన్నాను అంటూ పిచ్చి పట్టిన వాళ్ళ వెళ్ళిపోయాడు. వీడు ఇక చస్తే వీళ్ళింటికి ముష్టికి రాడు. గురునాథం ఇంకో ముష్టోణ్ణి వెతుక్కోవాల్సిందే తిట్లకి. పిన్నిగారు, మీ కొత్త కోడలి పిల్ల ఎలా ఉంది అని అడిగింది మీనాక్షి ఉత్సాహంగా. బ్రహ్మాండంగా ఉంది, చాలా కష్టపడే పిల్ల, రాత్రింబవళ్ళు పనిలోనే ఉంటుంది. క్యాండీ క్రష్ నాలుగు వందల యాభై రెండు లెవెల్కి చేరుకుంది. వాట్సాప్లో ఇరవై ఐదు గ్రూపులు నడుపుతోంది. పదివేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఫేస్బుక్లో ఐదు వేల మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఓ పదహారు గ్రూపులకు అడ్మిన్ కూడాను. అందుకేనమ్మా తనకి రేపటి నుంచి రోజు బాదం పాలు డ్రై ఫ్రూట్స్ పెడదామని అనుకుంటున్నా అని గుక్క తిప్పుకోకుండా చెప్పింది సూర్యకాంతం. వామ్మో, ఇదేం విడ్డూరమే తల్లి, ఏదో వంట బాగా చేస్తుంది, ఇల్లు బాగా సర్దుతుంది, బాధ్యతగా ఉంటుంది అన్నంత ఈజీగా చెప్పింది. నిజంగా సూర్యకాంతం సినిమాలో సూర్యకాంతంలా కాకుండా కోడల్ని ఎంతో ఇదిగా చూసుకుంటోంది. ఇది మంచితనమో గొప్పో లేక దొందు దొందో అస్సలు అర్థం కావటం లేదు. ఏది ఏమైనా సూర్యకాంతం గారికి సన్మానం చేసి బెస్ట్ అత్తగారు అవార్డు ఇవ్వాలండోయ్, ఏమంటారు మరి? పెళ్లిపీటల మీదకి అమ్మాయిని తీసుకొచ్చి తెరసాలు కట్టి జీలకర్ర బెల్లం పెట్టాక ఉలిక్కి పడింది అమ్మాయి. వెంటనే చెయ్యి తీసేసి ఏడుస్తూ పక్కకు తిరిగి పెళ్లి కొడుకు మారిపోయాడు అంటూ మరింత ఏడుపు లంకించుకుంది. సుందరి, నేను నేనే, పెళ్లి చూపుల్లో తెల్లగా ఉన్న ఆ నేను నేనే అంటే వినిపించుకోవేమిటి? శుభలేఖలు ఇవ్వటానికి ఎండలో తిరిగి తిరిగి ఇలా అయ్యానంతే అన్నాడు పాపం దీనంగా పెళ్లి కొడుకు. మరేనయ్యా, వేసవకాలం ఎండలకి బాండీలో నూనె పోసి పిండి వంటలే వండేస్తున్నారు బయట. పాపం నువ్వు కూడా నూనెలో మాడిన గారెలా మాడిపోయావు. శాంతం పెళ్లి చేసేసుకోవే అమ్మాయి, మగ బ్యూటీ పార్లర్కి తీసుకువెళ్ళి సానబెట్టిద్దులే అబ్బాయిని. వృద్ధ దంపతులైన పరంధామయ్య భార్య పంకజాన్ని కాస్త కాళ్ళు పిసకమన్నాడు. సరేనని కూర్చుంది పంకజం విష్ణుమూర్తి కాళ్ల దగ్గర లక్ష్మీదేవిలాగా.
అస్సలు నొక్కుతున్నట్టే లేదు పంకజం అంటూ పులకించిపోయాడు పరంధామయ్య. అయ్యో నా మతి మండ, ఇంతసేపు నా కాలా నొక్కుకుంది, మీ కాలనుకున్నా సుమండి అంది పంకజం. కాళ్ళు నొక్కకుండానే నొక్కిందని మురిసిపోయే ఈయనకు మతిమరుపు, వాళ్ళ ఆయన కాళ్ళు నొక్కుతున్నానని ఈవిడ కాళ్ళు నొక్కుకుంటున్న పంకజం బామ్మకు మతిమరుపు ఏమో గాని మొత్తానికి అన్యోన్యమైన జంట సుమండి.